సత్యం బాబాయిని ఇవాళ గుత్తి వంకాయ కూర వండుదామని వచ్చానమ్మా. గుత్తు కూర, గుత్తు వంకాయ. చూడండి చక్కగా ఏమి వేస్తున్నాను అన్ని చూడండి. ఉల్లిపాయ చక్క ముందు వేయించాలి కొద్దిగా, నూనెలు, శనగ్గుళ్ళు, వంకాయలు ఓ కేజీ తెమ్మంటే తెచ్చాడు పిల్లోడు. చూడండి ఎట్ట వండుతానో ఏంటో చూడండి అమ్మా. గుజ్జు కూర బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. వంకాయ కూడా బాగున్నాయి అనమాట, అందుకని తెచ్చాడు. బాగున్నాయి వంకాయలు కూడా. ఏమ్మా చూడండి ఎట్లా వండుతానో చూడండి. మసాలా వేసేసి ముందు మసాలా కలిపేసేసి వంకాయలు కూడా కొద్దిగా ముందు వేపుతా. ఏంటంటే ఇప్పుడు కోసే నలుపు వచ్చేస్తాయి. అంటే ఈ మసాలా ఇన్ని చూసుకున్నారు, అప్పుడు వంకాయలు కోసేసి కొద్దిగా వేపుతా మళ్ళీ వంకాయలు కూడా, లేకపోతే గుజ్జు పట్టదు, ఏగదు. ఏ ప్రకారంగా వండుతారో చూడండి అమ్మా. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి, కామెంట్ ఉంటే పెట్టండి అమ్మా. సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. చూస్తున్నారు కానీ చేస్తలేదమ్మా, చేయండి అమ్మా. వెలిగించా శనగకాయ గుళ్ళు నూనె అక్కర్లేదమ్మా, నూనె అక్కర్లా. అవి ఊరినే అట్లా వేపితే నూనె కూడా దేంట్లో కాసేపు వేగిన తర్వాత ఇవి కూడా వేపుతా చూడండి అమ్మా. గుజ్జు రావాలంటే నూనెను ఈ శనగగుళ్ళు చక్కగా వేపి పొడి చేసేసి వంకాయ కూర చక్కగా నువ్వు మగ్గనిచ్చి ఘాట్లు పెట్టి ఈ మసాలా ఇవన్నీ మొత్తం నూనెలు అవన్నీ పెట్టి దాంట్లో వంకాయలు కూర్చేసి చక్కగా తిన్నా కూడా తినబుద్ధి అవుతుంది మంచిగా. మనిషికి నాలుగైదు కాలు తినేస్తారు, బాగుంటుంది, చాలా బాగుంటాయి. వంకాయ కూడా బాగుందన్నమాట. చూసారా వంకాయ రౌండ్ వంకాయ బాగా తెచ్చాడు. ఈ తెల్ల వంకాయ చేస్తుంటే అని తెచ్చాడు, అది బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. బాగా చాలా ఎట్ట చేస్తానని చూడండి. నూనె కూడా వేపుతున్నానా, శనగగుళ్ళు తెగ వచ్చిన తర్వాత నూనె కూడా వేపుతున్నా. ఇవన్నీ మిర్చిలు వేస్తా, చక్క పొడి చేస్తా చూడండి. చెట్లు చెట్లు తీసేస్తాను, మిర్చీలు వేసుకొస్తా చూడండి అమ్మా. వచ్చే గుత్తి వంకాయ కూర, గుజ్జు కూర ఎమ్మాగా ఉంటుంది. దీంట్లో మసాలా అన్నీ తయారు చేసినాక ఇది ఎమ్మాగా ఉంటుంది కూర మట్టికి. చూడండి వంకాయలు మట్టికి ఘాట్లు పెట్టి కాస్త పసుపు వేసి ఉప్పు నీళ్ళు వేస్తా. ముందు ఉప్పు నీళ్ళు వేయాలి, పసుపు కొద్దిగా వేయాలి. ఉప్పు కాదు ఉప్పు అంటే కండ్ర ఎక్కువ ఉంటాయమ్మా. ఈ వేస్తాను వంకాయలు నల్లమాడ బాగుంటాయి. ఈ ఘాట్లు పెడతా వంకాయలు, కాళ్ళు ఇంత వద్దు, ఇట్ట ఘాట్లు పెట్టాలి, చక్కగా 4 ఘాట్లు పెట్టాలి. చూసారా ఈ వజాన అది అయితే చక్క గుజ్జు అది అట్ట ఘాట్లు పెట్టేసి దీంట్లో గుజ్జంతా చక్కగా వెళ్తుంది. ఏమ్మా చూడండి, చక్కగా వెళ్తుంది. కాళ్ళు అంత బారొద్దు, సగం సగం తగ్గోయండి. తగ్గోసి ఒక్కొక్క కాయ ఒక్కొక్క ముద్ద చక్క కాయ నంచుకుని తినేయచ్చు. పుచ్చులు ఉంటే చూసుకోసుకోండి అమ్మా, నేను చూసుకోస్తున్నా అమ్మా. ఇగో చక్కగా కోసుకుని, ఆహా కాయ కూడా నెంబర్ 1 కాయ, తెల్లకాయ వంకాయ చాలా బాగుంది. చక్కగా కడిగేసాను మా పసుపు ఉప్పేసి, శుభ్రంగా నీళ్ళు వడిగినాక నూనె వేపుతా వీటిని చక్కగా. అమ్మా చూడండి, ఒక కేజీ తెచ్చాడు, 12 కాయలు వచ్చినాయి కేజీకి, కేజీ 12 కాయలు వచ్చినాయి. తలా 2 కాయలు, తలా 3 కాయలు ఇట్లా వస్తాయి. కూర ఉంటే యమాగా ఉంటుంది, గుజ్జు కూర వండే తీరు ఉంటే యమాగా ఉంటుంది. పొయ్యలు ఇస్తున్నా చూడండి అమ్మా, ఇంట్లో వంకాయలు నూనె పోతున్నానమ్మా, కాస్త ఎక్కువ పోయింది వంకాయ మాగాలి కదా, ఎక్కువ పోయింది. చక్కగా పక్క వేసినాక ఓ పక్క చెరుకు కొడతా ఉన్నానమ్మా. చక్కగా తిప్పాలి, తిప్పుతూ ఉండాలి ఓ పక్క నుంచి ఓ పక్క. ఆహా చక్కగా వేసి తిప్పుతూ ఉండాలి. అటు మూత పెడతా ఓ పక్క ముగ్గు మగ్గుతాయి, మగ్గిన తర్వాత ఒక కరివేపాకు తిప్పుతాం. నూనెలో ఇట్లా మగ్గాలమ్మ వంకాయ, అటు ఇటు తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటే అప్పుడు బాగా ఉడకనివ్వకూడదు, చక్కగా మాది ఉడకనిచ్చేసి 100కి 50% ఉడకాలి. అప్పుడు మసాలా బాగుంటుంది, దాంట్లో ఉడుకుతుంది. తిప్పుతూ ఉండాలి ఇట్లా, చాలా బాగుంటుంది. ఏమ్మా అది చూడ తిప్పుతున్నాను చూడండి. ఇట్లా ఉల్లిపాయలు వేపుతా, ఉల్లిపాయ పచ్చిమిరకాయలు ఇవి కూడా చక్కగా వేపాలి, పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఏమ్మా పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఈ నూనె 2 పొట్లు వేద్దాం. చూసారా కలర్, ఒక సెగరానికేసి దింపేస్తా. తిప్పుతూ ఉండాలమ్మా.
ఇది చేస్తాం అనుకో, కరివేపాకు పిల్లలు ఏదే చేస్తున్నారు. దీంట్లో అయితే మిక్సీలో కలిసిపోతుంది, మిక్సీలో పెట్టేస్తున్నాం కదా, దాంట్లో ఇది కలిసిపోతుంది. ఇది చేసామనుకో పిల్లలు కలిపి ఏరేస్తున్నారు, తింటున్నా. కరివేపాకు తింటే మంచిదంటగా. చక్క మగ్గుతుంది చూసామ్మా నూనెలో వంకాయ. అబ్బా చక్క మగ్గుతుంది, చక్క ఏగినాయి అమ్మా నూనె చక్క మగ్గినాయి చూసారా, మెత్తగా లోపల లోపల. అబ్బా చూసారమ్మా ఎట్లా మగ్గిపోయినాయి. చౌకట్టేసా తీసేస్తున్నా. చక్కగా తీసుకొచ్చి మసాలా నేను మిక్సీలో పట్టుకొచ్చి చక్కగా చేపిస్తాను. చక్కగా మగ్గిపోయిన వంకాయలు చక్కగా కాయ కాయగానే అమ్మా, ముక్క ముక్కలు చేయమాకండి చక్క. ఆహా చాలా బాగుంటుందమ్మా గుడ్డు కూర. చక్కగా గ్రైండర్లో మిర్చి పట్టుకొచ్చేసా. మళ్ళీ అదే అదే వంకాయ తీసిన నూనె అదే నూనెలో ఇది వేస్తున్నా చూడండి అమ్మా. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాను. ఇది కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఇది చేస్తా. ఇది వేసిన తర్వాత అప్పుడు వంకాయలు మసాలా వేసిన తర్వాత వంకాయ వేస్తా చూడండి అమ్మ. మీద ఏం వేస్తున్నా, దీంట్లో కొంత వేసా, దీంట్లో కొంత వేస్తా. చుట్టూలో కరివేపాకు వచ్చిన తర్వాత ఇది చేస్తానమ్మా. కొద్దిగా కరివేపాకు వేసి మిక్సీ పట్టిస్తాను, గ్రైండ్ దీంట్లో పట్టిస్తాను. వేగిన తర్వాత అప్పుడు అల్లం పేస్ట్ చేస్తాను. చూడండి అమ్మ ఎట్లా ఉంటా గుడ్డు కూర, ఏ క్లాస్ ఉంటుంది వంకాయ గుడ్డు కూర. కూర వంకాయ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక ముద్ద నంచుకుంటే బంతిలో పెళ్ళిళ్ళు కూడా ఒక కాయ పెడుతున్నారమ్మా వంకాయ గుత్తు కూర వంకాయ. నేనే ఏ స్వీట్ అనుకున్నా నేను, ఇంత కాయ పెట్టారు పెళ్ళిళ్ళు కూడా. బాగా పెడుతున్నారు ఇప్పుడు వంకాయ బాగా ఫేమస్ అయిపోయింది, బాగా పెడుతున్నారు. ఇదే అయిపోయింది, అల్లం కూడా వేసేస్తున్నారు చూడండి అమ్మా. అన్నీ అయ్యే ఎగుతాయమ్మా. శుభ్రంగా వండే తీరుంటే చక్కగా ఉంటుందమ్మా. అమ్మ కొద్దిగా కారం వేస్తున్నా, మళ్ళీ తర్వాత వేస్తాను. నూనెలో అయితే కత్తి బాగుంటుంది ఏమ్మా. తర్వాత మళ్ళీ వేస్తాను. అది వేసిన తర్వాత కత్తి ఉప్పును అది వేస్తున్నా చూడండి అమ్మా. చక్కగా వేగిందమ్మా. వంకాయ గుజ్జు కూర అంటే చాలా టాపు. ఆంధ్ర వంకాయ అని బాగుంటుంది అన్నమాట. గుత్తి వంకాయ.
అంతే నాకు శుభ్రంగా గుజ్జు తర్వాత మసాలా వేసేసి వంకాయలు వేస్తాను. ఇదంతా కడిగి పోసేస్తాను అమ్మా. చూడండి అమ్మా, ఇది చక్కగా కడిగి ఇది కూడా నీళ్ళు కడిగి పోసేస్తున్నానమ్మా. చాలా బాగుంటుందమ్మా, ఏ క్లాస్గా ఉంటుంది. చక్కగా చూడమ్మా, కొత్త కొత్తలాడిపోతుంది, చక్కగా కాలిపోయింది, చక్కగా ఏగి, చక్కగా ఏగి చక్కగా కాలింది. ఇందాక కారం వేసే కదా, రాలు చాలిపోతే కుట్టేద్దామని చాలా ఆశ ఎక్కువ అయితే వద్దు. ఈ కాయలు కూడా పట్టాలి కదా, అందుకని ఈ కాయలకి జాంట వస్తే చక్కగా లాగేస్తుంది, కాయలన్నీ మొత్తం లాగేస్తుంది. ఏమ్మా కారం సరిపోతుందా అని చూస్తున్నాను. ఉప్పు చూడండి, ఉప్పు ఏమాత్రం చాలా. జీలకర్ర పొడి ఉన్నానమ్మా, ఇట్టాగే గబగబా చేయొచ్చు అని నూరుకున్నా. తిప్పుతూ ఉండాలమ్మా, అడుగు అంటుంది. ఇప్పుడు ఎప్పటికప్పుడు తిప్పుతూ ఉండాలి, చూసావా, తిప్పుతూ ఉండాలి. ఆహా, ఇంకా ఈ పొడి ఇది నూరుకున్నట్టు పెట్టుకున్నా కదా, ఇది చేస్తున్నా. చూస్తున్నా చూడండి అమ్మా. అబ్బా, ఏం ఉప్పు ఏం చాలలేనట్టు కనపడుతుంది అంటే వంకాయ లాగేస్తుందంటావా? చక్కగా చక్కగా ఎగిరిపోయింది వంకాయ, ఒకటి ఒకటి లాక్కుంటుంది అనమాట. ఇటు వదలాలి, చక్కగా వదలండి అమ్మా. ఇట కర్మ ఓకును ఇరిగిపోకుండా. ఆహా, అది వంకాయ కూర, గుత్తు వంకాయ కూర అంటే అది అమ్మా. గుత్తు వంకాయ కూర ఇదంటే ఇదన్నమాట. ఇది ప్రకారంగా వండాలి. ఆహా ఆహా, సన్న సెకండ్ చక్కగా ఆ కాయ పెట్టేస్తుంది అన్నమాట.
అది అంత మొత్తం వేసా. సన్న సెగన మట్టికి చక్కగా రాని అమ్మ, కొద్దిగా మూత పెట్టి సన్న సెగన చక్కగా ఉడకాల. ఇదంతా లాగా కాయ ఇదంతా మొత్తం చక్కగా లాక్కొస్తుంది అన్నమాట. చూడండి, ఆహా, నెంబర్ 1గా ఉందమ్మా. గుత్తి వంకాయ కూడా ఫేమస్ ఏందమ్మా, బాగుంటుందా అన్నీ తినేటప్పుడు చెప్తాను అమ్మ. లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మ, గంట కొట్టండి అమ్మ, కెమెరా ఉంటే పెట్టండి. ఈ చత్కారం అంటూ అది చెప్పించి కొట్టిస్తున్నామ్మా శుభ్రంగా అమ్మ, శుభ్రంగా కొట్టిస్తున్నా. అన్నం తినేటప్పుడు చెప్తాను, చెప్పండి అమ్మ. Thank you, thank you, thank you. మళ్ళీ రేపు పొద్దున్న కొలుస్తా. హలో, బాగున్నారండి? మరి వంకాయ గుత్తి వంకాయ కూర ఉన్నా కదా, అప్పుడు అన్నం తింటున్నాము వాసన ఉండలేక. చాలా బాగుంది గుత్తి వంకాయ. అబ్బా చూసారా ఎట్ట ఉడికిపోయిందో, కమ్మగా ఉంటుంది. ట్యాప్ చక్కగా వెళ్ళిపోతుందమ్మా, బాగుంది, చాలా బాగుంది. మసాలా వేసి గుత్తి వంకాయ గుజ్జు కూర కదా. అబ్బా, నువ్వులు శనగుళ్ళు వేసాం కాదు, మంచి టేస్ట్గా చాలా బాగుంది. అదిరిపోతుంది, చక్కగా వెళ్ళిపోతుంది. ఓ ముద్ద తిన్న ఇంకో ముద్ద వెళ్ళిపోతుందమ్మా. చాలా బాగుందమ్మా గుత్తి వంకాయ గుజ్జు కూర, చాలా బాగుందమ్మా. ఆహా, వెళ్ళిపోతుందమ్మా నోట్లో పెట్టుకుంటుంటేనా వంకాయ. అబ్బా చక్క ఉడికింది. ఎంతలో కాయ చూసావా, చక్క మగ్గిపోయిందమ్మా. ఆహా ఆహా, అది వంకాయ లేదు, ఇంత టేస్ట్గా ఉంది, వంకాయ లేదు, అంత టేస్ట్గా ఉంది. అబ్బా చాలా బాగుందమ్మా. మీరు కూడా వండుకు తిని చూడండమ్మా అసలు ఎట్లా ఉందో ఏంటో వంకాయ గుత్తి వంకాయ గుత్తుకూర చక్కగా ఉడికింది. చాలా బాగుంది. ఈ త్వరగా ఈ వంకాయలు ఈ త్వరగా తినేవాళ్ళం మోపున తాటలంటే ఇటే అది అంటున్నారు, కానీ ఈ త్వరగా ఎంత ఆరాసుకునేవాళ్ళం. పల్లెటూరు కదా, ఆరాసుకుని వచ్చింది అసలు లెక్క దోమ. అబ్బో ఈ తెగ తినేసాము. చాలా బాగుందమ్మా. ఆ తిండి ఇప్పుడు రాదు, పల్లెటూరులో తిండి ఇప్పుడు రాదు. మమ్మల్ని తనంలో ఈ తిండి అసలు లెక్క చేసాము కదా తిండి. ఆ తిండి ఇప్పుడు రాదు, పొరపాటు రాదు. ఏదో ఇప్పుడు తింటుంటే మమ్మ జ్ఞాపకం వస్తుంది. ఆ తిండి ఇప్పుడు రాదు. చాలా బాగుందమ్మా వంకాయ గుజ్జు కూర వండుకుంటే చాలా బాగుంది. లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా.
ఇందాక ముద్దలు నల్లగారం వేసి తిన్నా. దీని ముందు నల్లగారం వేసి తిని కొద్ది నూనె తింటే దాంతోనే దాని బుద్ధి అవుతుంది. ఇప్పుడు వంకాయ కూర వేసింది, ఈ వంకాయ కూర వెళ్ళిపోతుంది. ఎంత తింటాను నాకే తెలుస్తులా, అంత కమ్మగా ఉన్నాయమ్మా, చాలా బాగుంది. చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి, కెమెరా ఉంటే పెట్టండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, ఏముంటే కెమెరా పెట్టండి అమ్మా, సబ్స్క్రైబ్ మరి చేయండి అమ్మా. ఎవరికైనా చేపిస్తుండే సబ్స్క్రైబ్ చేయగలగానే చూస్తున్నాడమ్మా. సబ్స్క్రైబ్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తలా, 100కి 90 మంది చేస్తలేదమ్మా. చేయని వాళ్ళు చూడని వాళ్ళు చేస్తున్నారు. ఏమ్మా నాకు అంటాం రాదు ఏమ్మా, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. ఇది చూసి ఏదో కష్టపడి ఉంటున్నా కదా, చెమటలో పొయ్యి కాడ ఇది కాలిపోయి చెమటలు కాలిపోయి చూద్దాం చూసిన సబ్స్క్రైబ్ మరి చేయి తప్పనిసరిగా చేయండి అమ్మా. చాలా బాగుందమ్మా. Thank you very much. రేపు పొద్దున్న కలుస్తాను, చేయండి అమ్మా, మర్చిపోమ్మా.